హాయ్ అండి, ఆమ్లెట్ వేస్తున్నా. ఇక ఉల్లిగడ్డలు వేయించుకోవాలి నూనెలో. ఉల్లిగడ్డలు వేగినాక కారం వేసుకోవాలి. ఒక చిట్కా చెప్తా, గుడ్డు ఇట్లా వలగొట్టి చూడండి. ఇగో ఈ గుడ్డు బాగాలేదు. ఇగో నీలం బాగాలేదండి, ఇట్లా ప్లాస్టిక్ గ్లాసులో కొట్టి ఎగ్గు చూసుకోండి. ఇది బాగాలేదు గుడ్డు. ఆమ్లెట్లకు అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు. ఇప్పుడు గుడ్లు బాగా వస్తలేవు కదా, ప్లాస్టిక్ గ్లాసులో ఒక్కొక్క గుడ్డు కొట్టుకుంటా ఇట్లా ఉల్లిగడ్డలు వేయించుకున్నాక అందులోకి వేసుకోండి, లేకపోతే అన్ని గుడ్లు ఖరాబ్ అయిపోతాయి. ఇక గుడ్డు మాత్రం ప్లాస్టిక్ గ్లాసులో కొట్టుకున్నాకనే ఇట్లా మిక్సీ చేసుకోండి. ఆమ్లెట్ రెడీ. పచ్చి పులుసు, పొద్దుంది తోటకూర టమాటా. ఈరోజు రైట్కు వేడి వేడి అన్నం. నైట్ డిన్నర్ ఇదేనండి. మీరేం తింటారో కామెంట్ చేయండి. బాయ్.